మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం 999 రూపాయలు మాత్రమే. అంటే రోజుకి 35 రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155. ఈ నెల 21 నుండి 28 వరకు మాచర్ల మండల పరిధిలోని జమ్మలమడక గ్రామ శివారులో వేంచేసి ఉన్న శ్రీ కూరమారెల్లమ్మ దేవాలయంలో మానవ మనుగడ కోసం శ్రీ గాయత్రి యజ్ఞం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు కాలంగి నాగేశ్వరరావు, సొమ్మిశెట్టి రామకృష్ణలు తెలిపారు. వారు బుధవారం ఉదయం విలేకరులతో మాట్లాడుతూ అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ మాచర్ల శాఖ ఆధ్వర్యంలో 108 జ్ఞాన గాయత్రి మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు వివరించారు. సమాజంలో కుసంస్కారాలు, చెడు ధోరణులు పెరిగినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలోనే భూకంపాలు, వరదలు, ప్రకృతి వైపరీత్యాలను నేటి సమాజం ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. సద్బుద్ధి, సద్భావన, సత్ప్రవర్తనను నేడు మానవ సమాజం ఆచరించడం ఎంతో అవసరమన్నారు. వాతావరణంలోని కాలుష్యాన్ని నివారించి మానసిక, శారీరక రోగాలను నివారించేందుకు ఋషులు మనకు అందించిన యజ్ఞ విద్యను మార్గంగా తాము ఆలోచన చేసినట్లు వివరించారు. హరిద్వార్ నుండి వచ్చిన 2400 తీర్థాలలోని మట్టి జలంతో అక్కడ నివసించిన ఋషుల ప్రాణశక్తితో నిక్షిప్తమై ఉన్న జ్ఞానజ్యోతి కలశ సమక్షంలో మాచర్ల ప్రాంతంలో జ్ఞాన గాయత్రి మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 21వ తేదీన మాచర్ల టౌన్లో మధ్యాహ్నం 3 గంటల నుండి శ్రీ కోదండ రామాలయం నుండి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం వరకు కలశ శోభయాత్ర, గాయత్రి దీప మహాయజ్ఞం, 22వ తేదీన ఉదయం యజ్ఞ సంస్కారాలు, 23వ తేదీన శ్రీ గాయత్రి యజ్ఞం నిర్వహిస్తున్నట్లు వివరించారు. భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి శ్రీ గాయత్రి మాత కృపకు పాత్రులు కావాలని కోరారు. విలేకరుల సమావేశంలో మండవ శివకోటేశ్వరరావు, ఐచ్చు శ్రీనివాసరావు, ఇచ్చు నాగరాజు, ఖమ్మంపాటి మల్లికార్జునరావు, ఓబులశెట్టి హనుమంతరావు, ఖండే శివపార్వతి తదితరులు పాల్గొన్నారు.
చాలా మూఢనమ్మకాలు వచ్చేసినాయి. ఎవరైనా పండితులు మీకు ఎవరైనా గాయత్రి మంత్రం చేయొద్దు అని చెప్తే మీరు ఒకటే అడగాలి. ఏం అడగాలి? గాయత్రి మంత్రం దేనికి సంబంధించింది? బుద్ధికి. మరి మీరు ఆ బుద్ధి వద్దని చెప్తున్నారు, తర్వాత మిగిలేదేంటి? సద్బుద్ధి వద్దంటే దుర్బుద్ధి, అంతే కదా. ఎందుకు చెప్తున్నారు మీరు? అయ్యా పండితుల వారు, ముందు మీరు గాయత్రి మంత్రం చేయట్లేదు, అందుకే మీరు అలా చెప్తున్నారు. చెప్పాలి మీరు. మీకు వచ్చిందా జ్ఞానం? అంత శక్తి ఉంది గాయత్రి మాతలో. తల్లి వేదమాత అంటే ఏంటి? వేదాల ఎవరు చెప్పారు ఈ మాట? శ్రీరాములు వారే. వేదమాత వాళ్ళ గురువు చెప్తున్నాడు వశిష్ఠుడు, రామ వేదమాత, అన్ని వేదాలకి మాత, దేవమాత.
మాచర్ల పురపాలక సంఘంలో 2025-26కు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు 4,450 మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో. 25-26 సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి 200 మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల 28వ తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి 1వ తారీఖు నుంచి 50% పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.